హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డులు జారీ చే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎంతోమంది అనేక సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే రేషన్ కార్డు ఎవరికైతే లేదో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. శుభవార్త అయితే చెప్పింది. అనేకమైన మన రాష్ట్రంలోనే అనేకమైన ఇప్పటికీ కూడా మరి రేషన్ కార్డు లేనందువల్ల ప్రభుత్వం ఇచ్చేటువంటి అనేకమైనటువంటి ప్రభుత్వ పథకాలన్నీ కూడా కోల్పోతూ ఉన్నారు. దీనిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం అయితే మరి ప్రతి ఒక్కరికి కూడా మరి ఎవరైతే వివాహమైందో ఆధార్ కార్డు, అలాగే ఉన్నటువంటి మ్యారేజ్ అయితే మ్యారేజ్ సర్టిఫికెట్టు, ఇవన్నీ ఒకవేళ ఉంటే బ్యాంక్ ఖాతా, ఇవన్నీ కనుక ఉంటే ఒకవేళ వీటిని తీసుకొని మీకు సంబంధించినటువంటి అధికారులను లేదా సచివాలయంలో సంప్రదిస్తే, అలాగే ఒకవేళ మ్యారేజ్ అయి ఉంటే కనుక మ్యారేజ్ ఫొటోస్ కనుక ఉంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయం కనుక వెళ్తే అక్కడ మన కొత్త రేషన్ కార్డుకి అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే మొదటిగా కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే పాత రేషన్ కార్డులో పేర్లు తొలగిస్తేనే కొత్త రేషన్ కార్డులు మంజూరు అవుతాయని ఆల్రెడీ కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డులు జారీని అయితే ప్రారంభించింది. పలు జిల్లాలలో అర్హులకు కార్డులు మంజూరు అయితే కూడా చేయబోతుంది. మే నెలకంతా, మే నెల జూన్ కంతా కూడా దుకాణాల్లో బియ్యం కూడా తీసుకోవచ్చు అని కార్డులు మంజూరైన వారికి కూడా సందేశాలు కూడా వెళ్ళబోతున్నాయి. అందులో రేషన్ కార్డు నెంబరు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇలాగే ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఒకవేళ మ్యారేజ్ అయ్యి ఉంటే కనుక, ఒకవేళ తల్లిదండ్రుల రేషన్ కార్డులు ఉంటే మొదటగా మీరు మీ దగ్గర సచివాలయంకి వెళ్ళి ఆ నేమ్ని అంటే డిలీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క నేమ్ డిలీట్ చేసుకొని వెంటనే మీ ఏ రేషన్ కార్డులో అయితే చేయబోతున్నావో, జాయిన్ అవబోతున్నావో ఆ రేషన్ కార్డు నెంబరు, ఆ రేషన్ కార్డు సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికెట్టు లేదా సంబంధించినటువంటి ఆధార్ కార్డు, ఇవన్నీ తీసుకుని కనుక మీరు వెళ్తే అక్కడ ఆ సచివాలయ పరిధిలో మీ నేమ్ అయితే కూడా యాడింగ్ అయితే చేస్తారు. అయితే కొత్త వారికి మాత్రమే ఇది. ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారు చాలామంది, వారికి చిన్నపిల్లలకైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ లేదా జనన ధృవీకరణ పత్రం తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని మీ పాత రేషన్ కార్డులో పిల్లలు ఎక్కించాలంటే మరి ఒక 2 సంవత్సరాల నుంచి మరి వాళ్ళ పిల్లలు కూడా యాడింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. రేషన్ కార్డు నెంబర్ కూడా వారికి ఇవ్వటం జరుగుతుంది. మీ కార్డులో పేరు ఎక్కించడం కోసం పాత కార్డులో మరి ఒకవేళ పేరు ఉందా లేదా చూసుకోవాలని చెప్తున్నారండి. అయితే రేషన్ కార్డు నంబర్ను కూడా ఆన్లైన్లో కూడా ఆల్రెడీ వెబ్సైట్లో కూడా వదలటం జరుగుతుందండి. వెబ్సైట్లో ఎడమవైపు కనిపించేటువంటి ఆప్షన్స్లో ఎఫ్ఎస్సి సెర్చ్పై కూడా క్లిక్ చేస్తే రేషన్ కార్డు స్టేటస్ పేజీ కూడా డైరెక్ట్గా అవుతుంది. ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ని ఎంటర్ చేసి మీ జిల్లాను కన్నా ఎంపిక చేసుకుంటే సెర్చ్ బటన్పై క్లిక్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు కూడా డిస్ప్లే అయితే అవుతాయి, ఎవరైతే చిన్నపిల్లలు అయితే రేషన్ కార్డులు యాడింగ్ చేసేటువంటి వారికి. అలాగే రెండవదిగా మ్యారేజ్ అయ్యున్నటువంటి వారు కూడా కొంతమంది ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు చేసి మీ సేవలు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మీ దగ్గర సచివాలయంలో వార్డ్ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ, లేదా సంబంధించినటువంటి మీ దగ్గర సచివాలయ పంచాయతీ కార్యదర్శి కానీ వారు మరి అప్లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. సాంకేతిక కారణాల వల్ల ఒకవేళ ఆలస్యం అవుతుందని ఎంతోమంది చెబుతున్నారు. లేదండి, ఈ నెల 30వ తారీఖు లోపలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కొత్త రేషన్ కార్డులు ఒకవేళ పేర్లు ఎక్కించాలన్నా, లేదా డెత్ అయినటువంటి వారి యొక్క పేర్లు తొలగించాలన్నా, కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలన్నా ఇదే ఆఖరి సమయం అండి. ఇంకా దరఖాస్తులు మీ మండల కార్యాలయంలో కూడా అలాగే అధికారులు చెప్తున్నారు. ఇంకా ఎవరైతే ఇంకా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉన్నారో వెంటనే మీ సంబంధించిన అధికారుల దగ్గరికి మీరు వెళ్తే కనుక నూతన రేషన్ కార్డులు అయితే మంజూరు చేయటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ దుకాణాల్లో మరి ఆ రేషన్ బియ్యం ఇవ్వటానికి వచ్చే జూన్ నుంచి కూడా ఇవ్వటానికి కూడా ఆల్రెడీ కూడా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రేషన్ కార్డులో కొత్తగా ఎంతమంది అయితే పేరు యాడ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి 5 కిలోల చొప్పున ప్రతి రేషన్ కార్డుదారుడికైతే కూడా యాడింగ్ చేసేవారికి ఇస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే కూడా చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వెంటనే మీరు మీ సంబంధించిన అధికారులను సంప్రదించండి, లేదా సచివాలయాన్ని వెళ్ళండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఆధార్ కార్డ్ లేదంటే మీకు మ్యారేజ్ సర్టిఫికెటు తీసుకువెళ్ళండి. మీ పాత రేషన్ కార్డులో పేరును తొలగించండి. అలాగే చిన్నపిల్లలైతే మరి బర్త్ సర్టిఫికెటు, ఆధార్ కార్డు, మీ పాత రేషన్ కార్డు తీసుకెళ్తే యాడింగ్.